Hello everyone, welcome back to our channel S N A S world. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే make sure to subscribe and పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మన ఛానల్లో ఏ వీడియో పోస్ట్ చేసినా ఫస్ట్ మీ దాకా అయితే వస్తుంది. సో ఇంకా ఈ వీడియో వచ్చేసి చాలా రోజులైతే అవుతుంది కదా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి ఛానల్లో. సో అందుకోసమే ఇంకొక లాంగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నేను ఫస్ట్ టైం అయితే ఫ్రాన్స్ పికిల్ అయితే పడుతున్నాను అనమాట. నాకు చాలా ఇష్టము పచ్చళ్ళు అంటే పిచ్చి. ఇంకా బయట తీసుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్, అది కాకుండా ఇంట్లో రొయ్యలు కూడా ఉన్నాయి. సో ట్రై చేద్దాం కదా అసలు ఎలా వస్తుంది అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే అంతకు ముందు రోజు రొయ్యలు అయితే తీసుకున్నారు. ఫుల్గా వాష్ చేసేసి క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసింది అమ్మ. సో మార్నింగే తీసి అవి కొంచెం ఐస్ పట్టినవని చెప్పేసి ఫుల్గా వాష్ చేసేసి కొన్ని రొయ్యలు అయితే తీసాను సపరేట్గా, ఒక పావు కిలో ఎంతో ఉంటాయి అనుకుంటా. సో అవి ఏం చేశానంటే కొంచెం సాల్ట్ వేసి కొంచెం పసుపు వేసేసి మూకుట్లో వేసేసి అలానే ఉడకనిచ్చేసాను మూత పెట్టేసి. ఇంకా పక్కనైతే దీనికోసం కావాల్సిన సామానం అయితే చెప్తున్నాను, మసాలా సామానం. ఇందులో అయితే ధనియాలు, గసగసాలు, లవంగాలు, యాలకులు ఉంటాయన్నమాట. సో వీటిని అయితే ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఫ్రై చేసేసి ఇంకా మిక్సీ పట్టేసాను. కొంచెం పొడి అయితే వచ్చేసింది. ఇంకా అలానే అల్లం వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, సో ప్యాకెట్స్ తీసుకుందాం అనుకున్నాను. బట్ నాకైతే ఆర్టిఫిషియల్వి ఏమొద్దు, అన్నీ న్యాచురల్గానే చేయాలి, అసలు ఎలా వస్తుందా అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. అవి రెండు కూడా క్లీనింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా దీన్ని కూడా మిక్సీ పట్టేశాను. ఇంకా ఈ మసాలా తీసుకున్న మసాలా అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా సపరేట్గా పెట్టేశాను అనమాట పక్కన. పెట్టేసిన తర్వాత ఇందాక మనం కుక్ చేసుకున్న ఫ్రాన్స్ అయితే ఆఫ్ అయితే బాయిల్ అయినాయి. సో ఆ ప్రాసెస్ అంతా నేను సిమ్లోనే చేశాను. సో ఇంకా ఇంకొక ప్యాన్ తీసుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకుని ఇందాక ఏవైతే బాగా వాటర్ ఇంకిపోయేలాగా అవైతే ఉడకబెట్టేసుకున్నాను ఫ్రాన్స్ అనేవి. ఇంకా అవి తీసుకువెళ్ళి డీప్ ఫ్రైకి పెట్టాను కదా ఆయిల్, సో అందులో అయితే యాడ్ చేసేసాను. సో ఇప్పుడు వీడియోలో చూస్తున్నవి అన్నమాట. బాగా ఉడకబెట్టేశాను సిమ్లో పెట్టేసి వాటర్ అంతా ఇంకిపోయేలాగా. ఇవి తీసుకువెళ్ళి అయితే ఒక ప్యాన్ డీప్ ఫ్రైకి పెట్టాను అని చెప్పాను కదా, సో అందులో అయితే ఇంకా యాడ్ చేసేసి బాగా సిమ్లో పెట్టేశాను. అస్సలు హై ఫ్లేమ్ యూజ్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ లోపల ఉడకవనే ఒక డౌటు, ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా. సో ఫస్ట్ నుంచి నాకు టెన్షనే, అసలు ఎలా వస్తుందో, బాగుంటుందా, తినడానికి పనిచేస్తుందా లేకపోతే పడేయడమా అని చెప్పేసి డౌట్ పడుతూనే చేశాను ఈ ప్రాసెస్ అంతా. నేను ఒక వీడియోని అయితే ప్రిఫర్ చేశాను యూట్యూబ్లో. సేమ్ వాళ్ళు ఏ ప్రాసెస్ అయితే ఫాలో అయ్యారో ఒక్క స్టెప్ కూడా మిస్ అవ్వకుండా ఆ ప్రాసెస్లోనే చేశాను అనమాట. సో ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసిన దాంట్లో ఇవైతే వేసేసి స్లో ఫ్లేమ్లోనే అలా ఫ్రై చేస్తూనే ఉన్నాను. సో నాకు ఏమన్నా పని ఉంటే కనుక చేసుకుని వచ్చి మళ్ళీ ఇలా తిప్పుతూనే ఉండేదాన్ని అనమాట గెరిటతో.
మళ్ళీ నాకేంటి భయం అంటే మళ్ళీ అసలు ఎలా వస్తుందో ఏంటని ఫస్ట్ నుంచి టెన్షను. అది కాకుండా నేను ఏమన్నా ఒక చిన్న మిస్టేక్ చేసినా కూడా మొత్తం పాడైపోతుంది కదా, అదొక టెన్షను. ఇంకా అలా స్లిమ్లో పెట్టేసి ఇలా ఫ్రై చేస్తూనే ఉన్నాను. దగ్గర దగ్గరగా ఒక థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ పట్టుంటుంది, ఎందుకంటే లో ఫ్లేమ్లో కదా, that first time కాబట్టి. సో ఇంకా అలా ఫ్రై చేస్తూనే ఉన్నాను, ఏమీ యాడ్ చేయలేదు. ఓన్లీ డీప్ ఫ్రైలోకి పెట్టిన ఆయిల్లోని ఇవన్నీ వేసేసి అలా ఫ్రై చేస్తూనే ఉన్నాను. ఇక్కడైతే కొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతుంది కదా, సో అలా ఫ్రై చేస్తూ ఫ్రై చేస్తూ చాలాసేపు అయితే ఫ్రై చేశాను. వాళ్ళు కూడా ఎక్కువసేపే ఫ్రై చేశారు, బట్ వాళ్ళైతే అస్తమాటు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి అలవాటు అవుతుంది. బట్ నేను ఫస్ట్ టైం అని చెప్పేసి చాలాసేపు బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేస్తూనే ఉన్నాను. ఫ్రై చేసిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అదైతే యాడ్ చేశాను అనమాట. ఇంకా లాస్ట్లో నిమ్మకాయలు కూడా కావాలి కదా అని చెప్పేసి ముందుగానే ఒక టూ బిగ్ సైజ్ నిమ్మకాయలు తీసుకుని అవి అయితే కట్ చేసేసుకుని రసం తీసేసుకుని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇందాక మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఇంకా అలా ఫ్రై చేస్తూనే ఉన్నాను. పీసెస్ అనేవి నాకు బ్రౌన్ కలర్లో రావాలి, ఎందుకంటే ఆ వీడియోలో చూసింది కూడా సేమ్ ఆ కలర్లోనే ఉన్నాయి కాబట్టి. సో ఆ కలర్ రావాలేమో, లేకపోతే మళ్ళీ స్మెల్ వస్తుందేమో నీచు స్మెల్ అని చెప్పేసి అదొక డౌట్. ప్రాసెస్ చేస్తున్నాను కానీ పచ్చడి ప్రాసెస్ డౌట్స్ వస్తూనే ఉన్నాయన్నమాట నాకు. సో ఏదైతే అది అయిందని చెప్పేసి అలాగ వాళ్ళు చెప్పిన ప్రాసెస్లో ఇంకా నేనైతే స్టార్ట్ చేసేసాను అనమాట. సో ఇంకా అల్లమే వెల్లుల్లి పేస్ట్ వేసాక పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. సో అలా ఫ్రై చేస్తూ ఫ్రై చేస్తూ ఉంటే ఇంకా ఆయిల్లోంచి నురగలు కూడా వచ్చేస్తున్నాయి అనమాట, బాగా ఫ్రై అయిపోయి. ఇంకా ఇందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. అసలు ఫస్ట్ నుంచి సాల్ట్ కొంచెం యాడ్ చేశాను కదా మనం హాఫ్ బాయిల్ చేసినప్పుడు, మళ్ళీ ఇప్పుడు అనమాట యాడ్ చేశాను. యాడ్ చేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను, ఎందుకంటే బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇంకా ఫ్రై చేస్తూ ఉంటే ఇంకా ఇవి మాడిపోతాయి అనిపించేసింది. ఇంకా అందుకనే స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో కొంచెం మనకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసాను. ఇంకా కారం కూడా వేసాను అనమాట. ఇంట్లో పచ్చడి కారం ఉంది, సో పచ్చి కారం వేసేసాను అనమాట. అంటే ఇది నేను ప సమ్మర్ సీజన్లో అనుకుంటా చేశాను. సో ఇప్పటికి కుదిరింది నాకు వీడియో పోస్ట్ చేయడానికి. అప్పుడు కారం ఉండింది ఇంట్లో, సో ఆ కారమే వేసేసాను. వాళ్ళు చెప్పినట్టు టూ త్రీ స్పూన్స్ అదే ఒక కప్స్ అనుకుంటా మెజర్మెంట్ బట్టే వేసాను సాల్ట్ అండ్ ఇంకా కారం కూడాని వేసేసి అలా ఉంచేసాను అనమాట. మూత పెట్టేసి చల్లారే వరకు మనం నిమ్మరసం ఇందులో యాడ్ చేయకూడదు. యాడ్ చేసామా చేదు వచ్చేస్తుంది, బాగా గుర్తుపెట్టుకోండి. నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను, సో అందుకోసమే చెప్తున్నాను. ఇంకా ఆయిల్ కూడా కొంచెం తక్కువ అనిపించింది. ఇంకా కాచి పక్కనే ఆయిల్ ఇది అది కూడా ఇందులో వేసేసాను. వేసేసి ఇంకా కారం వేసేసి బాగా కలిపేసాను అనమాట. కలిపేసి ఒక టూ అవర్స్ ఎంత టైమో కానీ రెస్ట్ ఇచ్చేసాను. బాగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఇందాక నిమ్మకాయలు టూ తీసుకున్నాను కదా, అవి అయితే రసం పిండేసాను సపరేట్గా. అప్పుడే పిండేసిన దాన్ని ఇప్పుడైతే వేసేసాను అనమాట, టూ అవర్స్ తర్వాత ఓపెన్ చేసి. సో వేసేసాక ఇంకా మొత్తం మిక్స్ చేసేసాను. యాక్చువల్గా వీడియోలో ఏం చెప్పారంటే ఇది ఒక గ్లాస్ జార్లో కన్ స్టోర్ చేసేసి ఒక టూ త్రీ డేస్ తర్వాత తీసుకుని తినండి, అప్పుడు బాగుంటుందని. మనమైతే అప్పుడు దాకా ఆగేలాగా లేము. సో అందుకోసమే ఏం చేస్తానో మీరు కూడా చూసేసేయండి. ఇంక ఇలా మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత ఒక గ్లాస్ కంటైనర్ అయితే ఉంది ఇంట్లో, అదైతే తీసుకుని దాంట్లోకి అయితే స్టోర్ చేసేసాను మొత్తం కూడాని. చాలా తక్కువ అయింది, ఎక్కువేం అవ్వలేదు. నాకు తెలుసు ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఎంత అయ్యి ఉంటుంది పచ్చడి మొత్తం కలిపి. ఒక్క రెండు రోజుల్లో లేపేస్తాం అనుకుంటా మొత్తం పచ్చడి కూడాని. ఫస్ట్ అయితే ఇంకా గ్లాస్ జార్ తీసుకుని దాంట్లో స్టోర్ చేసేసాను. స్టోర్ చేసేసిన తర్వాత లాస్ట్లో మిగిలిపోతుంది కదా, దాంట్లో కొంచెం రైస్ వేసుకుని లాస్ట్లో అయితే తినేసాను. చాలా అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఫస్ట్ టైం చేసినా కూడా ఏదో ఒక హండ్రెడ్ అదే టెన్ టైమ్స్ అలా చేసిన వాళ్ళు చేతి వాటమంటారు కదా, అలా వచ్చిందనమాట. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇప్పటికీ చెప్తున్నా నాకు నోరు ఊరిపోతుంది అనమాట, అంత బాగుంది టేస్ట్ అయితే. మా ఇంట్లో వాళ్ళందరూ టేస్ట్ చేశారు, చాలా అంటే చాలా బాగుందని చెప్పేసి అన్నారు. ఒక ఫైవ్ డేస్ ఫోర్ డేస్లో ఎగిరిపోయింది అనమాట పచ్చడి. మళ్ళీ సెకండ్ టైం కూడా పట్టాను, అది కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మనం బయట ఎక్స్పెన్సివ్ అంత పెట్టలేము కాబట్టి ఇంట్లో ఇలా ట్రై చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. ప్రాసెస్ మాత్రం కన్ఫర్మ్గా అదే ఫాలో అవ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు.